Welcome to AP akhilapaksham news. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసిన రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన చింతూరు జిల్లా అధ్యక్షులు ఎన్ఎస్ శివకుమార్ ఆలియాస్ స్వామి. కుప్పం అనేది మారుమూల ప్రాంతంగా ఉండేది. నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గానికి వచ్చిన తర్వాత అభివృద్ధి చెందింది. అందుకు కుప్పం నియోజకవర్గం ప్రజలందరూ రుణపడి ఉంటారని తెలియజేస్తూ, అలాగే వానుగుట్టపల్లి పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రస్తుతం వానుగుట్టపల్లి పంచాయతీ unit incharge NS Shivakumar alias Swamy ప్రసంగించారు.
అంటూ నేను 1980, నా పేరు ఎన్ఎస్ శివకుమార్, నేను వానుగుట్టపల్లి గ్రామ నివాసిని. 1984లో రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుండి అప్పుడు క్రియాశీలకంగా వచ్చి అప్పటి నుండి ప్రస్తుతం వరకు పార్టీలను ఉంటూ ఎన్నో పదవులను అనుభవిస్తూ అందరికీ ప్రజలందరికీ సేవలు చేస్తూ కొనసాగుతున్నాను. ముఖ్యంగా 1984లో ఎన్టీ రామారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు మాలో అప్పుడు ఉన్న యువరక్తంతో ఉన్నాం కాబట్టి అప్పుడంతా మేమంతా కూడా ఆకర్షితులై ఆయన పెట్టిన పథకాలను చూసి మేము ఆకర్షితులై మేము పార్టీలో చేరాం. అప్పటి నుండి కూడా పార్టీ అంటే ఒక నమ్మకం, ఆ విధంగా మేము కొనసాగినాం. అదేవిధంగా 1995లో, 89లో మన చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి వచ్చారు. వచ్చిన తర్వాత అప్పట్లో మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేశారు కుప్పం సుజ్ఞానంద ఆశ్రమంలో. ఆ ఆశ్రమంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన చెప్పిన మాటలు కానీ, ఆయన చెప్పిన ఇది కానీ అన్ని రకాలుగా ఆలోచన చేస్తే అప్పట్లో ఆయన అంత కఠిన నియమాలు తీసుకుంటూ ఒక మంచి క్రమశిక్షణతో పార్టీని ఎలా ముందుకు నడపాలనే ఉద్దేశంతో ఆయన దిశానిర్దేశం చేశారు. ఆ దిశానిర్దేశం చేసుకున్న తర్వాత మేము ఎప్పటికీ వెనక్కి తిరగలేదు. ఆయన వెన్నంటే ఉంటూ 1995లో ఎంపీటీసీగా నేను పోటీ చేసి గెలిచాను. అప్పట్లో భారీ మెజార్టీతో గెలిచాను కాబట్టి ఈ చిక్కనత్తం, వానుగుట్టపల్లి రెండు పంచాయతీలు చేరి ఒక సెగ్మెంట్గా ఉండింది. అప్పట్లో భారీ మెజార్టీతో గెలిచాను. అప్పుడు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పిఎస్ మునిరత్నం గారు కానీ, ఆయన మన చంద్రబాబు నాయుడు పర్సనల్ సెక్రటరీ మనోహర్ గారు కానీ, వీరిరువురు ప్రోత్సాహంతో నేను రాజకీయాల్లో మరింత చురుగ్గా పాల్గొని ప్రజలకు సేవలు చేశాం. మొట్టమొదటిగా మా పంచాయతీ నందు, మా యూనిట్ నందు హౌసింగ్ కాలనీ అనేది అంటే అప్పట్లో పేదలకు ఇల్లు అనేది ఒక పెద్ద కలగా ఉండేది. అప్పట్లోనే మన చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ మినిస్టర్గా ఉన్నారు. అప్పట్లోనే 250 ఇండ్లు మన చెక్కనతం, మానుగుట్టపల్లి రెండు పంచాయతీలు చేరి ఇచ్చారు. అప్పట్లో అదొక పెద్ద ఘన విజయంగా పేర్కొనవచ్చు. అదేవిధంగా జన్మభూమి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మొట్టమొదటిగా మన చెక్కునత్తంకు జన్మభూమి ద్వారా ఈ రోడ్డుని ఏర్పాటు చేసి బస్సును, మన ఆర్టీసీ బస్సును ప్రవేశపెట్టారు. ఆ తర్వాత ఎన్నో మార్పులు సంభవించింది. చంద్రబాబు నాయుడు గారు కుప్పం అంటే ఒక నమ్మకం, అదేవిధంగా ప్రజలకు కూడా ఆయన అంటే ఒక దేవుడి మాదిరి కొలిచారు. అదేవిధంగా ఆయన కూడా అనేక కార్యక్రమాలు చేపట్టారు. అప్పట్లో రోడ్లు అనేది ఉండేదే కాదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే రోడ్లు ఒక డెవలప్మెంట్ అయినది ఏంటంటే ఆయన నుంచే. అన్ని గ్రామాలను కలుపుకుంటూ రోడ్లు ఏర్పాటు చేశారు. ఆ విధంగా ఏర్పాటు చేయడం వల్ల ప్రజల జీవన ప్రమాణాలు కూడా పెరిగినాయి, భూముల విలువలు కూడా పెరిగినాయి. ఆ తర్వాత ఇంకా వెనక్కి తిరిగి చూసుకోలేదు ఆయన. అనేక కార్యక్రమాలు, మొట్టమొదటిగా ఆయన మనకు రక్షిత నీటి సరఫరాని ఏర్పాటు చేశారు. అప్పట్లో నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ ఉంటే కూడా అప్పట్లో పోరాడి అక్కడి నుంచి తీసుకొచ్చి కుప్పం నియోజకవర్గానికి దాదాపు 120 ట్యాంకులు ఏర్పాటు చేశారు. ఆ రక్షిత నీటి సరఫరా అప్పట్లో బావుల్లో పోయి తీసుకొచ్చేవాళ్ళు. ఆ రక్షిత మంచినీటి సరఫరా వచ్చిన తర్వాతే ప్రజలకు మంచినీటి సౌకర్యం ఏర్పడింది. ఇప్పుడు ఆ తర్వాత క్రమక్రమంగా అన్ని గ్రామాలకు బోర్లు వేయడము, అన్ని పైప్ లైన్ వేయడము, సిమెంట్ రోడ్డు వేయడము, అదేవిధంగా స్కూల్స్ను అప్గ్రేడ్ చేయడం. అంటే మనకు హై స్కూల్ కూడా ఇక్కడ వానగుట్టపల్లిలో ఎలిమెంటరీ స్కూల్ నుంచి హై స్కూల్కి అప్గ్రేడ్ చేశారు. అది ఒక గొప్ప విజయం అనుకోవచ్చు. ఎందుకంటే మేము దాదాపు పైపాళ్యము, లేదంటే వసనాడు, లేదంటే కుప్పము ఇట్లా పోయి చదువుకునే వాళ్ళము, గోపన్పల్లి. కానీ ఇక్కడ హై స్కూల్ ఏర్పాటు చేయడం వల్ల అనేక మంది విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కూడా చాలా చక్కగా చదువుకొని వాళ్ళు బాగా ఎదిగేదానికి అవకాశం ఒకటి ఏర్పాటు చేసినటువంటి ఘనత శ్రీ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదే కాకుండా మనకు 1996 నుండి ఏరియా ఇన్ఛార్జెస్ అని చెప్పేసి పార్టీలో ఒక ప్రక్షాళన చేశారు. అప్పటి నుండి ఒక నాలుగు ఇప్పటి నుండి కూడా నేను కొనసాగుతున్నాను. ప్రస్తుతం ఇప్పుడు దాన్ని యూనిట్ ఇన్ఛార్జ్గా మార్చారు. మధ్యలో వాటర్ షెడ్ 1999లో వాటర్ షెడ్ చైర్మన్గా కూడా అవకాశం ఇచ్చారు. తర్వాత 2002లో టెలికాం డైరెక్టర్గా కూడా అవకాశం కల్పించారు. మళ్ళీ 2003 నుండి కూడా ఏరియా ఇన్ఛార్జ్గానే కొనసాగుతున్నాను. 2017లో మార్కెట్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చారు. నేను ప్రస్తుతం రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉన్నాను. పార్టీ నుంచి అవకాశం వచ్చింది కాబట్టి ఉన్నాను నేను.
వేమూరు ఆనంద సూరి గారి ఆధ్వర్యంలో ఆర్బిఎస్ సంస్థ ఏర్పడినది. దానికి నేను చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ప్రస్తుతం యూనిట్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నాను. అనేక కార్యక్రమాలు ఇట్లా ఒకటి రెండు చెప్పేది కాదు. విద్యాపరంగా కానీ, రోడ్ల పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, అన్ని విధాలుగా కానీ, హౌసింగ్ పరంగా కానీ, రేషన్ కార్డుల విషయంలో కానీ, పెన్షన్ల విషయంలో కానీ, అన్ని విధాలుగా కూడా మా పంచాయతీకి ఎన్నో కోట్ల మంజూరు చేశారు. వాళ్ళ అభివృద్ధికి అందరూ మేమంతా సహకరించి బాగా అభివృద్ధి చేశాము. అదే తృప్తి మాకు ఉంది చాలు, అదే చాలు మాకు. ఒక ప్రజాసేవకుడిగా మాకు ఇంతకంటే వేరే అవకాశం మాకు రాదు. మంచి అవకాశాలు కల్పించారు. మేము అదేవిధంగా పార్టీ ఏమైనా ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ అన్ని కార్యక్రమాల్లోనూ పాల్గొంటూ ముందుకు పోతున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేశం.